రైతులకు మీ మాట ప్రకారం ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయం ఇవ్వాలనేది మా ప్రధాన డిమాండు. అట్లాగే భూ యజమానులు అధికారుల దగ్గరికి వస్తాం మనం. సాదా సీదనో ఎకరాకు పదివేలు పదహైదు వేలు డబ్బులు తీసుకొని అప్పు చేసుకొని భూ యజమాని దగ్గరికి ముందస్తుగానే గుత్త కట్టి పొలం లేకొస్తే నష్టపరిహారం ఏదన్నా జరిగితే కౌలు రైతుకు రావడం లేదు. కౌలు రైతుకు రావడం అంటే ప్రభుత్వాలు షరతు పెట్టాయి. ఏమని షరతు పెట్టాయి? భూ యజమానితో సంతకం తీసుకుని వచ్చి ప్రభుత్వ రెవెన్యూ అధికారుల దగ్గర కలిసి మీరు కౌలు కార్డు పొందండి, అప్పుడైతే ప్రభుత్వం ద్వారా రైతుకు వచ్చేటువంటి సబ్సిడీలు, విత్తనాల సబ్సిడీ అయితేనే, ఎరువుల సబ్సిడీ అయితేనే ప్రతి ఒక్కరి మీకు కూడా వర్తిస్తుందని చెప్తుంది ప్రభుత్వం.
ఆ నుంచి వచ్చింది.
యజమానులేమో మేము కొంతమంది బీచ్ మీద నువ్వు తీసుకుంటే తీసుకో, గుర్త లేకుంటే అని చెప్తున్నాం.
నువ్వు ఏంటి ఉన్నావు అది పాస్బుక్ కావాలంటే
మరి ఒకటే ఉదాహరణ, గత సంవత్సరం బేతంచర్ల మండలాన్ని కరువు మండలంగా ప్రకటించింది. కరువు మండలం ప్రకటించిన తర్వాత నిజ నిర్ధారణ కమిటీ వచ్చింది. కేంద్ర కరువు నివారణ ఎలా జరిగింది, కేంద్ర బృందం వచ్చింది. కేంద్ర బృందం బేతంచర్ల మండలం రంగాపురం గ్రామంలో రైతులతో సమావేశం ఏర్పాటు చేసింది. మరి నిజంగా కరువు ఉంది, ఎండిపోయినాయి, ఖరీఫ్ సీజన్ ఎండిపోయింది, రబీ సీజన్లో కూడా సుక్క నీరు లేదు కాబట్టి ఈ మండలానికి కరువు మండలంగా ప్రకటించింది, డబ్బులు ఇచ్చింది. అయితే మా అభ్యర్థన ఏమంటే అందరికీ ముట్టలేదని మా అభ్యర్థన. అయితే ప్రతి ఒక్క రైతుకు ఈ కరువు డబ్బులు ఇవ్వాలా. అందుకోసమే కొన్ని కొన్ని అనివార్య కారణాలు ఏమంటే మీ ఆధార్ కార్డు లింకు కాలేదు, మీ పాస్బుక్ బ్యాంక్ అప్లై కాలేదు కాబట్టి రాలేదని చెప్తాను. కాబట్టి మేము ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు కోరేది ఏమంటే రాని రైతులు కూడా సేకరించి వారికి కూడా కరువు డబ్బులు వచ్చేటట్లు మా వంతుగా రైతు సంఘం మేము అడుగుతున్నాం, మీ వంతుగా కృషి చేయాలని ఒకటి. ముఖ్యంగా బేతంచర్ల మండలం పూర్తిగా బెట్ట ప్రాంతం, ఎటువంటి కాలువలు సాగునీరు లేనటువంటి మండలం బేతంచర్ల మండలం. చుట్టుపక్కల మీరు గమనిస్తే గతంలో గోరుకల్లు రిజర్వ్ రాకముందు పాణ్యం బనగానపల్లిలో నేజొన్నలు దాంతో ఏదో వేసేవాళ్ళు పత్తి. ఇప్పుడు ఏమైంది, కోనసీమను తలపిస్తుంది. కారణం ఏమంటే గోరుకల్లు రిజర్వాయర్ ఏర్పాటు చేసిన తర్వాత పాణ్యం మండలం బనగానపల్లి సస్యశ్యామలమయ్యాయి. ఇటు పక్క వెనక్కి వెళ్తే ఓర్వకల్లు మండలం, వెల్దుర్తి మండలం, కృష్ణగిరి మండలం, ఈ మండలాల్లో కూడా హంద్రీ నీవా ద్వారా కొంత సాగునీరు అందుతుంది.